Hi everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గాయస్. సో ఈరోజు అయితే మా డాడీ నాటు పుట్టగొడుగులను అయితే తీసుకొచ్చారు గాయస్. చూస్తున్నారు కదా, వీటిని అయితే ఎలా క్లీన్ చేసుకోవాలో మీకైతే చెప్తాను. ముందుగా మనం తెచ్చిన పుట్టగొడుగులను అయితే వాటర్లో కొద్దిసేపు అయితే నానబెట్టుకోవాలి గాయస్. చూస్తున్నారు కదా, ఎందుకు నానబెట్టుకోవాలంటే దాంట్లో ఉండే మట్టి అనేది మనకు ఆ వాటర్లో అయితే బయటకు వచ్చేస్తుంది. సో అలా కొద్దిసేపు నానబెట్టిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా తెంచుకోవాలండి. ఇలా చిన్న చిన్నగా తుంచుకున్న ముక్కలను మళ్ళొకసారి అయితే రెండు మూడు సార్లు అయితే వాటర్తో అయితే క్లీన్ చేసుకోవాలండి. మీలో ఎంతమందికి పుట్టగొడుగులు అంటే ఇష్టమో కామెంట్ చేయండి గాయస్. అలాగే మీ సైడు వీటిని ఏమని పిలుస్తారో కూడా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటాయి. సో మీరు ఎప్పుడైనా తిన్నారా కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you for watching.